శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఒక ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యను క్లియర్ చేస్తారు ఆర్థిక సమస్యలు అప్పుల బాధలు సంతాన సమస్యలు విదేశీ ప్రయాణాలు కోర్టు సమస్యలు భార్యాభర్తల మధ్య కలహాలు ప్రేమ సమస్యలు రియల్ ఎస్టేట్ సమస్యలు నమ్మిన వ్యక్తి మోసం చేసిన సమస్యలు మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు ఒకసారి గురువుగారికి కాల్ చేయండి నేను కూడా కాల్ చేశాను గురువుగారు నా సమస్యను క్లియర్ చేశారు స్త్రీ పురుష వసీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును గుప్త నిధులు కూడా తీస్తారు మా గురువు గారు ఒకసారి కాల్ చేయండి సెల్ నంబర్ సిక్స్ త్రీ డబల్ జీరో డబల్ ఫోర్ సిక్స్ జీరో ఫోర్ వన్ మీ సింహరాశి జాతికులు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలు దాటాక జరిగేది తప్పక తెలుసుకోండి ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము భయాందోళనలు ఏమీ అవసరం లేదు ఈ రాశి జాతకులకు శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఇంకా ఇంకా ముందుకు దూసుకుని వెళ్లే యోగం ఈ రోజునే కలగబోతుంది ఈ రాశి వారికి చాలా వరకు శనిదేవుని అనుగ్రహం కలగబోతుంది వీళ్ళు చిక్కినప్పుడల్లా వీరు సంసం వీలు చిక్కినప్పుడల్లా వీరు ఓం సంశ్వరాయ నమ ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండండి శని అననుకూలత ఏమైనా ఉంటే తప్పించుకుంటారు మీరు ఏదైనా దాన ధర్మాలు చేసినా మూగజీవులకు ఆహారం దానం చేసినా నవగ్రహాల దగ్గర పూజలు చేసినా కలిగే ఫలితం కంటే కూడా నిత్యం శని భగవాను ఆరాధించి పూజించడం వల్ల ఎక్కువగా ఫలితం దక్కుతుంది ఈ రాశి వ్యక్తిత్వం చాలా మంచిది అపర కుబేర యోగం ఉంటుంది వీరికి ఎప్పటికైనా జీవితంలో దాన ధర్మాలు చేసే గుణం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు ఎక్కువగా ఎదుటి వారికి సాయం చేయడానికి ఉన్న స్థితి నుండి ఇంకా ఆస్త కిందకు కూడా దిగజారుతారు మనిషి రూపంలో ఉన్న భగవంతుని స్వరూపులుగా చెప్పుకోవచ్చు ఎప్పుడైనా సరే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి చేయడమే కానీ చెడు చేయడం స్వార్థపూరిత ఆలోచనలు చేయడం అస్సలు ఉండదని చెప్పుకోవచ్చు మా దగ్గర ఏమీ లేదు ఎలా దానం చేయగలము అని అనుకోవచ్చు కానీ ఈ రాశి జాతికి ఆడంబరాలకు వెళ్లరు ఉన్న దాంట్లోనే ఎదుటి వారికి సాయం చేస్తారు మీ యొక్క స్నేహతత్వం సహాయ గుణం ఈ రోజున మీ మోమి మీద చిరునవ్వు తీసుకురాపోతుంది ఒక అవకాశం వస్తుంది ఊహించని విధంగా వస్తుంది మీ ప్రమేయం లేకుండానే ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు ఆ అవకాశం రీత్యా మీ కుటుంబంలో పరిస్థితి మారుతుంది మీకు చాలా సంతోషం కలుగుతుంది ఒక కోరిక కావచ్చు ఒక పని కావచ్చు మధ్యలో ఆపేయడం కావచ్చు లేదా మొదలు పెట్టాలనే సంకోచంలో ఉండొచ్చు ఈ రోజున వాటిని ప్రారంభిస్తారు ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా ఒక చక్కటి అవకాశం ఒక వ్యక్తి రూపంలోనూ మీ నైపుణ్యత తెలిసిన వారి రూపంలోనూ రావచ్చును మీకు అధిక ధనం కలగొచ్చు అనుకున్న ఆదాయం కలగొచ్చు లేదా రావాల్సిన ధనం కలగచ్చు అలాగే కొన్ని శుభవార్తలు కూడా ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటలు దాటాక వినబోతూ ఉన్నారు ఈ రాశి వారికి బాగుంది ఒంటరిగా ఉండే ఈ రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం కూడా జరగవచ్చు మీ ఒంటరి తనం పోతుంది వారి పరిచయం వల్ల సంతోషం కలుగుతుంది ఇలా ఈ రాశి వారికి ఈ రోజున అన్ని విధాలుగా మేలు కలుగుతుంది మీ మనసులో కొన్ని రకాల ఇబ్బందులు బాధలు తొలగిపోతాయి కొంత స్థైర్యం కలుగుతుంది మీలోని కొన్ని నిశ్చలత మీలోని కొన్ని అపాయపూరిత ఆలోచనలు కూడా ఆ వ్యక్తి తుడి చేస్తాడు ఇదంతా భగవంతుని అనుగ్రహమని చెప్పొచ్చు ఈ రోజున గ్రహస్థితి బాగుంది నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి అంతా మంచి జరుగుతుంది